వరుసగా ఈ మూడు ఉన్నాయి చూడండి, మూడు నాలుగు ఖాళీ అయినాయి.
నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలో ఘనంగా దేశ ప్రధాని నరేంద్ర మోడీ పుట్టినరోజు వేడుకలు జరిగాయి. ఈ సందర్భంగా స్థానిక ఆంజనేయ స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాన్ని నిర్వహించి అనంతరం యువకులు రక్తదాన శిబిరంలో పాల్గొన్నారు. భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ 75వ జన్మదినాన్ని పురస్కరించుకుని మండల బీజేపీ నాయకులు రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ శిబిరంలో 75 మంది స్వచ్ఛందంగా రక్తదానం చేయాలని పార్టీ నిర్ణయం తీసుకున్నట్లు నాయకులు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షులు సంపత్ కుమార్ రెడ్డి, జనసేన పార్టీ సర్వేపల్లి సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు, బీజేపీ సర్వేపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ కాకుటూరు రవీందర్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి యూపూరు శివ భార్గవ్ తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నరేంద్ర మోదీ గారికి 75వ జన్మదిన శుభాకాంక్షలు సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ నుంచి తెలియజేస్తూ, ఈరోజు ప్రపంచంలోనే ఒక గొప్ప ఉన్నత స్థాయిలో భారతదేశాన్ని నిలబెట్టడం అంటే చిన్న విషయం కాదు. నిజంగా ఆయన చేసేటువంటి అనేక కార్యక్రమాలు, అదేవిధంగా ప్రపంచ పటంలో భారతదేశాన్ని ఎలా నిలబెట్టాలనేటువంటి ఆలోచనతో ఆయన తీసుకొచ్చేటువంటి ప్రతి సంస్కరణ కూడా దేశం గర్వించదగినటువంటి విషయం. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఏ దేశానికి వెళ్ళినా సరే మేము భారతీయులం అంటే ఆ దేశాలు నిజంగా నరేంద్ర మోదీ గారిని కలవరిస్తున్నానంటే ఆయన యొక్క నడిచే విధానం, ఆ క్రమశిక్షణ, అదేవిధంగా నరేంద్ర మోదీ గారు ఏదైతే ఈరోజు జన్మదినం సందర్భంగా సర్వేపల్లి నియోజకవర్గంలోని ముత్తుకూరు మండలంలో ఈ యొక్క రక్తదాన శిబిరం, అదేవిధంగా 15 రోజుల పాటు అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఆయనకి శుభాకాంక్షలు తెలియజేసే దాంట్లో ప్రజలు, కూటమి నాయకులు, బీజేపీ నాయకులు అందరూ కూడా కలిసి కట్టుగా మరొక్కసారి దేశంలోనే కాదు అట్టడుగున ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నరేంద్ర మోదీ గారి గురించి, మన దేశ ఖ్యాతిని గురించి, మనం చేసేటువంటి కార్యక్రమాల గురించి తెలియజేస్తూ ముందుకు నడవాలని చెప్పి, అదేవిధంగా నేటి యువత నరేంద్ర మోదీ గారిని ఆదర్శంగా తీసుకొని నడవాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాం ఈరోజు. ఎందుకనంటే భారతదేశం ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ గారు. ఎందుకంటే ఈ తల్లిని కాపాడడంలో ఆయన సాయి శక్తుల ఆయన కృషి చేస్తూ ఆయన ప్రాణాలను కూడా లెక్క చేయకుండా అనేక ప్రాంతాలకి వెళ్ళడం, మొండిగా నిలబడడం, ధైర్యంగా నిలబడడం నిజంగా ఆయన వీరత్వానికి కూడా ఇదొక చిహ్నంగా భావిస్తూ మరొక్కసారి సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ నుంచి నరేంద్ర మోదీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీరు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని, ఈ దేశ ఖ్యాతిని నెంబర్ 1 స్థానంలో నిలపాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాం. మీరు.